కేటీఆర్‌ను చూస్తే జాలేస్తుంది. తన ముఖ్యమంత్రి ఆశలు అడియాసలయ్యాయన్న kishan reddy. BRS working president కేటీఆర్‌ని చూసి జాలేస్తుందని, ఎందుకంటే బీఆర్ఎస్ ఓటమి తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రి అయినట్లు ఫీల్ అవుతున్నారని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి kishan reddy ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి కావాలనుకున్న కేటీఆర్ ఆశలు అడియాసలయ్యాయన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తండ్రి కొడుకులతోనే తెలంగాణ నాశనమైందని మండిపడ్డారు. బీఆర్ఎస్ అత్యంత వేగంగా పతనమవుతోందన్నారు. ఎన్డీపీసీ విద్యుత్ ప్లాట్ఫామ్ నిర్మాణానికి కేసీఆర్ సహకరించలేదని ఆరోపించారు. ప్రారంభోత్సవానికి మాత్రమే కేసీఆర్ వచ్చారని, ఆ తర్వాత ఎప్పుడూ దానిని పట్టించుకోలేదని విమర్శించారు. పదేళ్లుగా దేశంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలతోనే బీజేపీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుందన్నారు. అవినీతి లేకుండా మోదీ పాలన సాగిందన్నారు. ప్రపంచానికే సాయం చేసే స్థాయికి భారత్ ఎదిగిందన్నారు. సంక్షేమం కోసం భారీ ఎత్తున నిధులు ఖర్చు చేసినట్లు చెప్పారు. దేశంలో డిజిటల్ విప్లవాన్ని తీసుకుని వచ్చామని, వ్యాపారస్తులకు జీఎస్టీ వరంగా మారిందన్నారు. ప్రతి ఏటా జీఎస్టీ ద్వారా 1.66 లక్షల కోట్ల ఆదాయం దేశానికి వస్తుందన్నారు. దేశవ్యాప్తంగా 26,500 కోట్ల డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగినట్లు చెప్పారు. ఎంఎస్ఎంఈల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చాయన్నారు. పన్ను రాయితీని పెంచామన్నారు. హైదరాబాద్ మెట్రోకు 12,000 కోట్లు ఇచ్చామన్నారు. జాతీయ రహదారుల నిర్మాణంతో ప్రమాదాలు తగ్గిపోయాయన్నారు. 20,000 కిలోమీటర్ల మేర రైల్వే లైన్లను విద్యుద్దీకరణ పూర్తయిందన్నారు. రోడ్డు నెట్వర్క్లో ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్నామని తెలిపారు. 101 దేశాలకు కరోనా వ్యాక్సిన్ అందించామని, 411 కంపెనీలు దేశంలో సెల్ ఫోన్ ఉత్పత్తి చేస్తున్నాయన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల బ్రతుకులు మారలేదని kishan reddy విమర్శించారు.